హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. ఈరోజు నేను ఒక కర్రీ రెసిపీ షేర్ చేస్తున్నాను. అది వచ్చేసి శామగడ్డ. మేమైతే శామగడ్డ అంటారు, కొంతమంది శామదుంపలు అంటారు. మేము శామగడ్డ పులుసు చూపిస్తున్నాను. ముందుగా అయితే శామగడ్డకి చాలా మట్టి ఉంటుందండి, అది క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఎన్నిసార్లు నేనైతే ఒక ఫైవ్ టైమ్స్ అన్నా వాష్ చేసి ఉంటాను. అయినా కానీ ఇంకా ఉడకబెడుతున్నాను కదా, మళ్ళీ ఎలాగైనా మళ్ళీ తీ పొట్టు తీసేస్తాం కాబట్టి అంత మట్టి ఏమీ ఉండదు. కాకపోతే నేను ఫైవ్ టైమ్స్ వాష్ చేసి ఇక కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో వచ్చేసి ఒక three or four four whistles సరిపోతాయి. నేనైతే త్రీ విజిల్స్ తీసాను. బాగా ఉడికిపోయింది. ఈలోపు పక్కన దానిలో చింతపండు పులుసు వేస్తానండి. దానికోసమని ఒక నిమ్మకాయ సైజ్ అంత, మీడియం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మనం నానబెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి నానబెట్టేసుకుంటే అది తొందరగా నానిపోతుంది కదా. ఈలోపు పక్కన అవి కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు దాన్ని వాటర్లో మళ్ళీ చల్ల వాటర్లో ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకొని మళ్ళీ పొట్టు తీసేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాతకి పల్లీలు వే పల్లీల పొడి వేస్తాను. అందులో పల్లీలు బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. శామగడ్డ విజిల్ తీసుకుంటాం కాబట్టి కర్రీ కూడా కొంత త్వరగానే అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే అది ఉడికిపోతుంది కదా. ఓన్లీ ఆనియన్ ఒకటి ఫ్రై అయితే చాలు. నేను ఈసారి అయితే టమాటా కూడా పేస్ట్ చేసి వేసేసాను, పచ్చిదే పేస్ట్ చేసి వేసాను కాబట్టి నాకు ఒక హాఫ్ అన్ అవర్లో కర్రీ అయితే ప్రాసెస్ అయిపోయింది. ఈలోపు పక్కన బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే నేను కొంచెం కరివేపాకు లాస్ట్లో యాడ్ చేశాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. నేను వెడల్పు తీసుకున్నాను కాబట్టి ఇంకా తొందరగా ఫ్రై అవుతాయని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. తర్వాతకి కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వడానికి దగ్గరకు వచ్చేసింది. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు చింతపండు ఉంటుంది కదా, దాన్ని గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే పులుసు వేసేటప్పుడు అది పడిపోతుంది కాబట్టి నేను ఎప్పుడైనా ఒక గిన్నెలో స్ట్రెయిన్ చేసి పెట్టుకుంటాను, అది అప్పుడు వేసేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఇక శామదుంపలు కూడా నేను హాఫ్ హాఫ్ కట్ చేసి పెట్టాను, అవి కూడా వేసేసాను. ఇక పల్లీల పొడిలోనే నేను మిక్స్ అయిపోతుందని చెప్పేసి టమాటా టూ తీసేసుకున్నాను. టూ తీసుకొని కట్ చేసి దాన్ని పేస్ట్ పట్టేసుకున్నాను. ఇక టమాటాని పచ్చిదేసాం కదా, కొంచెం ఉడికితేనే బాగుంటుంది. నేను ఒక టెన్ మినిట్స్ దాకా ఉడికించాను. ఇక కర్రీ ప్రాసెస్ కూడా త్వరగా అయిపోయింది నాకైతే. ఇక చింతపండు పులుసు కూడా వేసాను. టమాటా ప్యూరీ వేసాక చింతపండు పులుసు, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఫస్ట్ అయితే పసుపు వేసానండి. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసాను. తర్వాతకి కొంచెం ధనియాల పొడి, అలాగే కారం వచ్చేసి నేను ఎక్కువగానే తీసుకున్నాను. మీకు వన్ టేబుల్ స్పూన్ చూపించాను కానీ నాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా పట్టింది కారము. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, అలాగే కొంచెం సాల్ట్. మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా, కారం ఉప్పు అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. నేను కొంచెం స్పైస్ ఎక్కువగానే తింటానండి కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను. మా ఇంట్లో కూడా ఆల్మోస్ట్ ఎక్కువగానే తింటారు. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు చేసేసి బాగా కలిపాను. చింతపండు పులుపు, అలాగే కారం, ఉప్పు, ధనియాల పొడి బాగా పచ్చకు కూడా పట్టాలంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ టెన్ మినిట్స్ దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. మన కర్రీ రెడీ అయిపోతుంది.
కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేదు అందుకని వేయలేదు. మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోండి. అందరూ చూస్తున్నారు కానీ ఇంకా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే లేదండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళి అన్ని వీడియోస్ ఇంకా ఏమన్నా ఎక్స్ట్రాగా పెట్టడానికి కూడా నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel.